నమస్తే ఫ్రెండ్స్, madhu sudhan gooty ఛానల్కు స్వాగతం. విజయవాడ ఒకవైపు బుడమేరు, మరోవైపు కృష్ణానది. బుడమేరుకు విజయవాడ దుఃఖదాయిని అని పేరుంది. విజయవాడకి ఎప్పుడూ కూడా మూడు రకాల ముప్పులు పొంచి ఉంటాయి. ఒకటి కొండ చర్యలు విడి విరిగిపడడం, రెండవది కృష్ణానది వరద, మూడవది బుడమేరు ముంపు. బుడమేరు గట్టు దిగితే విజయవాడలోని లోతట్టు ప్రాంతాలు మునిగిపోతాయి. మరి వరద బీభత్సము, భారీ వర్షాలు వస్తే విజయవాడ అతలాకుతలమయ్యే ప్రమాదం ఉంది. ఇది నిజంగా ప్రకృతి సృష్టించిన ప్రళయమే, విలయమే. కానీ ఇందులో మానవ తప్పిదం కూడా చాలా ఉంది. భారీ వర్షాలకు సంబంధించి వాతావరణ శాఖ నలభై ఎనిమిది గంటల ముందే లేదా ఇరవై నాలుగు గంటల ముందే హెచ్చరికలు జారీ చేస్తుంది. మరి అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? మనకు నెల నెలా జీతాలు తీసుకుంటున్న విపత్తు నిర్వహణలో పాలు పంచుకునే అనేక శాఖలు ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్, జిల్లా యంత్రాంగము, పోలీ పోలీస్ శాఖ, ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, ఇలాగా అనేక మంది సిబ్బంది మనకు ఉన్నారు. కానీ ఈ శాఖల మధ్య ఎప్పుడూ సమన్వయం ఉండదు, సమన్వయం కొరబడుతూనే ఉంటుంది. ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోరు, సమన్వయంతో పనిచేయరు. అన్నింటా నిర్లక్ష్యమే. స్వయంగా ముఖ్యమంత్రి రంగంలోకి దిగేంత వరకు కూడా ఈ శాఖలన్నీ కూడా స్తబ్దంగా ఉన్నాయి. అన్నిటికీ ముఖ్యమంత్రి స్వయంగా రావాల్సిన అవసరం లేదు. అన్నింటికీ ముఖ్యమంత్రి స్వయంగా వస్తే ఇక ఈ శాఖలు ఎందుకు? ఈ శాఖలోని సిబ్బంది నెలనెలా జీతాలు తీసుకోవడం ఎందుకు? ముందస్తు చర్యలు తీసుకోవడంలో అన్ని శాఖలు కూడా ఎప్పుడూ విఫలమవుతూనే ఉన్నాయి. నిజమే, ప్రకృతి ముందు మానవుడు ఎప్పుడూ కూడా అల్పుడే. కానీ ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటే ప్రకృతి ప్రకోపము నుంచి మానవుడు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రకృతి ప్రకోపం నుంచి, ప్రకృతి విలయం నుంచి సామాన్య ప్రజలను కాపాడడానికి ప్రభుత్వ యంత్రాంగం ఎప్పుడూ కూడా ముందుగానే కదిలి రావాలి, ముందస్తు ప్రణాళికలు తీసుకోవాలి. ఇలాంటి విపత్తులు సంభవించిన తరువాత జాగ్రత్తలు తీసుకోకుండా సంభవిస్తాయి అని ముందుగా తెలిసినప్పుడు దానికి తగిన ప్రణాళికలు రూపొందించుకునేసి దాని ప్రకారము చర్యలు చేపడితే ఆస్తి నష్టము, ప్రాణ నష్టము తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఇక ముందైనా ప్రభుత్వ యంత్రాంగము స్వయంగా ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి కదిలి వచ్చేంత వరకు నిస్తేజంగా ఉండకుండా వారు ముందస్తు జాగ్రత్త చర్యలు చేపడితే బాగుంటుంది.
ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.